ఇలా ఈరోజు మన మార్కెట్ యార్డ్లో వచ్చారు చూడండి. డీడీ తాలు 65 రూపీస్ వేస్తారండి. 6500, 65 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. డీడీ తాలు కొత్తవే ఈరోజు. ఇలాగే వీడియో లాస్ట్ దాకా చూడండి. అన్ని రకాల కాయలు వీడియోలో పెట్టున్నాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్. ఈరోజు డేట్ అయితే జనవరి 3 మధ్యాహ్నం. ఏసీ రకాలు, కొత్త రకాలు అన్ని తాలు, ఎరుపులు, బెస్ట్లు అన్నీ పెట్టున్నాను. వీలైతే సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. ఇవన్నీ మాత్రం 65 రూపాయలు చేస్తే బేరం జరిగాయండి, 65. నెక్స్ట్ చూడండి వచ్చరికి AC 34, 334 మీడియాలో 100 రూపాయలు చేసి బేరం ఇస్తారు. కెంటా 10,000, కేజీ 100, 100 రూపాయ ఈరోజు ఏసీ 34లు. ఏసీ నుండి యార్డుకి దిగుమతి వచ్చినాయి చూడండి. కొట్టు యార్డు మొత్తం ఇట్లా ఉన్నాయన్నమాట మార్కెట్లో. కాబట్టి వీడియో చూసిన అందరూ లైక్ చేయండి మర్చిపోకుండా, తప్పకుండా. ఇంకొంతమంది వీడియో షేర్ చేయండి. చూడండి దిగుమతులు వచ్చాయని చెప్పాను కదా బాగా. చూడండి కొట్లు ఎటు చూసినా ఫుల్గా ఉన్నాయండి. ఇవన్నీ 34లు ఎక్కువ ఈ రకాలన్నీ ఈ వరుసగా. ఇలా డైలీ మిర్చి అప్డేషన్ మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా చూడండి కొత్త తేజ బెస్ట్లు 15,300 వేశారు. 153 అంటే 153 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. ఇంకా ఏసీ ఉన్నాయి అన్నీ కూడా వీడియోలు పెట్టాను. లాస్ట్ దశ చూస్తే మీకు అర్థమైంది అనమాట. ఏసీ రకాలు చెప్పాను, అన్నీ చెప్పాను. ఉదయం కూడా వీడియోలో అన్ని రకాలు మీకు చెప్తాను. ఎందులోనైతే కొన్ని రకాలు కనిపించిన వాళ్ళ వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీగా. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్త తేజ బెస్ట్లో 153, 115,300 వేశారనమాట. ఇట్లా మార్కెట్లో బేరాలు అనేవి జరుగుతూ ఉంటాయి డైలీగా. చూస్తాను అన్ని లోట్లు అండి వరుసగా ఈ విధంగా చూడండి. ఓకే, నెక్స్ట్ చూడండి వచ్చరికి AC 2043 బెస్ట్లో 120, 12,000 వేశారు. అంతే 120 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. ఓకే, AC 2043 మిర్చి 120, 120 రూపాయలు ఈరోజు మా మార్కెట్ యార్డ్లో. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి 115. ఇది ఈ లాటు 110, అదైతే 120. ఇది 110, అది 120 రూపాయలు అయితే బేరం వేశారు. 110 రూపాయ, 120 రూపాయ. ఇట్లా మనం మిర్చి మార్కెట్ యార్డ్లో మాత్రం 2043 ఏసీ అనమాట. ఇది చూడండి కొత్తవి ఆరుమూరు మీడియాలు 9,000 వేస్తారు. 90 రూపీస్ అంటే 90 రూపాయలు కేజీ వచ్చేసరికి. ఇది కొత్తవి ఆరుమూరు మీడియం 90 రూపీస్. కొద్దిగా నైట్గా చల్లదనం ఉంది. అదే ఫుల్ డ్రై అయితే ఇంకొద్దిగా 10, 11, 10,000 జరిగేది. ఇట్లా జరిగితే మార్కెట్ యార్డ్లో బేరాలు. కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోద్దు చూసిన అందరూ కూడాను. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి AC 26 బెస్ట్లో 145, 145 రూపాయలు, 14,500 వేశారండి. ఇట్లా చూపిస్తాను లోపల ఏంటి అడపీకల్లా చూపించి కాయలు ఏమైనా తేడా ఉంటే మాత్రం తగ్గియని అంటారు. తేడా ఏమి లేకుండా మళ్ళీ ఏసీ కాడికి వెళ్ళి కూడా మర్చి చూస్తారు. అప్పుడు కూడా ఎలాగే చూస్తారు, కింద నుండి పై దాకా వస్తారండి. మధ్యలో ఏమైనా తెలపలు ఉన్నాయా, ఆకు పట్టు ఉందా అన్నీ చూస్తారు. అవన్నీ లేవు, క్లారిటీ అయినాకే ఓకే చేస్తారు బేరం అన్నమాట. ఈ విధంగా అప్పుడు మళ్ళీ రూపాయి 2 రూపాయలు తగ్గుతుంది. మరి రైతు అనుకుంటారు ఏందిరా బాబు మళ్ళీ తగ్గించారు అనుకుంటాం, మీకు తెలియదు కదా అవన్నీ. ఆ ఏసీలు కూడా అట్లా జరుగుతాయి అనమాట. ఇట్లా ఇవే కౌంటర్ సేల్కి కాయలు కొనుక్కొని అక్కడ తీసుకెళ్ళి అనుకోండి, ఛార్జీలు ఇవన్నీ కలిపి ఇంకా ఎక్స్ట్రా అమ్ముతారండి. ఆ రేటుకి అమ్మరు. చూడండి ఏసీ తేజ బెస్ట్లు 160, ఒక్క లాటు 160, 160 రూపాయలు వేశారు. 16,000 జరిగింది ఒక్క లాటేనండి, 16,000 వేశారు. ఓకే, 160 రూపాయలు ఒక్క లాటు వేశారంటే పక్కవన్నీ 155, 155 రూపీస్ వేశారు. ఈ రకాలన్నీ వచ్చేసరికి 15,500 రూపాయలు చేసి బేరం జరిగిందనమాట. ఏసీ తేజాలు చూడ కొత్తవి మీడియాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు వీడియో పెడతాను. చూడండి ఇవన్నీ 155 రూపీస్ చేసి అయితే బేరం వేశారు, 155 రూపాయలు, 15,500 అనమాట. ఇట్లాగా అది కౌంటర్ సేల్కి విడిగా కేజీ అరకేలు కొన్న ఎక్కువ రేటుకి అమ్ముతారు, ఎందుకంటే వాళ్ళకి బోల్డు ఖర్చు ఉంటుంది. చూడండి ఏసీ తేజ మీడియాలు 122, 12,200 అంతే 122 రూపాయలు వేసామని చెప్పారండి. వెళ్ళి అడిగానండి ఆ కొట్లో, కొద్దిగా పాలాల్లా కనిపిస్తున్నాయి అమ్మా, కాయలు బాగున్నా కానీ అట్లా కనిపిస్తున్నాయి, అందుకనే 122 12,200 వేసారని చెప్పారండి. ఏసీ తేజ మీడియాలు అవి కొత్తవి, మర్చిపోయి కొత్త తేజ మీడియాలు, కొత్త తేజ మీడియాలు 122 12,200, కొత్తవి న్యూ తేజ 12,200. ఇవి చూడండి న్యూ నెంబర్ 5 ఎండో 5 1 మిర్చి 145, కొత్తవి నెంబర్ 5 మిర్చి 14,500 వేశారు, 145 రూపాయలు వేశారన్నమాట కొత్తవే. కానీ చూడండి ఈ విధంగా నెంబర్ 5 అండి ఇండో 5 మిర్చి అంటారు వీటిలో. ఇదే ఫస్ట్ టైం నేనైతే చూసాను యాట్లో రావడం అయితే కొత్తవి. ఏసీ కూడా 155 రూపాయలు వేశారు, అది కూడా వీడియో పెట్టాను చూశారు కదా, ఇది పెట్టా చూడండి. ఇవి వచ్చరికి కొత్తవి ఆర్మూర్ మీడియం బెస్ట్ 10,500 వేశారనమాట, 105 రూపీస్ న్యూ ఆర్మూర్ మిర్చి 105, 10,500. ఇలాగ అన్ని రకాలు పెట్టి ఉన్నాను. ఉదయం కూడా చాలా రకాల గురించి మీకు వీడియో చెప్పినాను కాబట్టి వీలైన దీనికి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, కొత్తవి చూడండి వచ్చరికి కొత్తవి తాలు 35, 40, ఈ లాటు 35 రూపాయలు వేశారు, 35 రూపీస్. ఇది అయితే ఇది ఓన్లీ 35 రూపీస్, ఏ ఓన్లీ 30, 35 అండ్ 30 రూపీస్ చేసి అయితే బేరం జరిగింది ఇవాళ మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చరికి కొత్తవి తాలువి న్యూ 2043 తాలు 4,500 అంటే 45 రూపాయలు కింటా, 4,500, 45 రూపీస్ ఓన్లీ కేజీ. 2043 తాలు ఫటిక, న్యూ ఫటిక ఈ మాత్రం ఇట్లా బేరం ఇది. చూడండి కొత్తవి 20 కొత్తవి ఏసీ తాలు ఏసీ ఫటికా 80 రూపీస్, 80 రూపాయలు వేశారు. ఎందుకంటే కొద్దిగా ఎల్లో మిర్చి ఎక్కువ ఉంది కాబట్టి ఆ ఎల్లో మిర్చి లాంటి వాటికి డిమాండ్ ఉంటుంది అనమాట, ఎల్లో కింద పోయింది, అందుకనే 8,000 వేశారు. లేదంటే 70, 75, 60, 65 కూడా జరిగింది ఇవాళ ఏసీ తేజాలు. ఇవైతే 80 రూపాయలు వేశారు, 80 రూపీస్. ఇది చూడండి కొత్తవి 34 ఫటికా తాలు, కొత్తవి న్యూ 34 తాలు 400, కింటా 4000, కింటా 4000 వేసారు. 4000 అంటే 40 రూపాయలు, 40 rupees only for KG. New 34 తాలు కొత్తవి. అట్లా ఉందండి డిమాండ్. ఇంకా 2 రూపాయలు తక్కువ కూడా జరిగింది అయితే. చూడండి, రేట్ని బట్టి కాయని బట్టి ఇది ఒకటి కొద్ది కలర్ ఉంది కదా, దీన్ని 4000. ఇంకా అది అయితే 2 రూపాయలు తక్కువ చెప్పారండి పక్కవైతే మాత్రం. ఇది చూడండి, AC 2043 బెస్ట్లో 120, 12,000 వేసారు. అంటే 120 రూపాయలు చేసి బేరం జరిగింది. AC 2043 బెస్ట్లో 120, 12,000, 120. ఎక్కువగా 100, 105, 110 జరుగుతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం 110, 15 వరకు ఎక్కువ జరుగుతున్నాయి. 120 అయితే బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదండి ఇంకా అంత మించి అది మాత్రం. ఈ విధంగా చూడండి, వచ్చరికి ఏసీ సూపర్ 10 మిర్చి 140 అంటే 14,000 వేశారు. 140 రూపాయలు చేసి బేరం జరిగింది ఇవాళ. ఏసీ సూపర్ 10 మిర్చి ఎంత అంటే 140 అంటే 14,000 రూపాయలు అయితే బేరం జరిగింది ఇవాళ మార్కెట్ యార్డ్లో. అలాగే కొత్త కూడా పెట్టాను చూసారు కదా, కొత్త కూడా 1300 వేసారు. దగ్గర 150 వేసారన్నారండి. వాటి కాడికి వెళ్ళానండి, కనిపించలేదండి, కుట్టేశారు. మళ్ళీ వెళ్ళాను, వాళ్ళు ఫోన్ చేశారు, నేను ఏసీలకి వెళ్ళాను, వచ్చారు, కుట్టేశారండి. అందుకని మధ్యాహ్నం రేపు పెడతా వీలేదు. ఇది చూడండి, ఏసీ తేజ బెస్ట్లో 155 అంతే 15,500, 155 రూపాయలు జరిగింది అన్నమాట. 155కి మించి అయితే ఇవాళ మార్కెట్లో కనబడలేదండి. ఎక్కువగా 155, 60 లోపు వేశారు. 130, 140 నుండి కామన్ రేట్గా జరుగుతున్నాయి తేజాలు, ఏసీ తేజాలు అయితే మాత్రం. కాబట్టి లైక్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి. చూడండి, వచ్చరికి అయితే డీడీ ఏసీ డీడీ మీడియాలు 100 రూపాయలు వేశారు. 110, 110 రూపాయలు వేశారు. 110 రూపాయ మీడియాలు. ఈ విధంగా చూసిన అందరూ లైక్ చేయడం మర్చిపోద్దు కంపల్సరీగా. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అనమాట. మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అప్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమంది తెలుసుకుంటారు మనం మిర్చి గురించి. ఓకే, లాస్ట్ దాకా చూసినందుకు thank you, ధన్యవాదాలు ఫ్రెండ్స్.